అమ్మాయి మెడలో వేయండి సార్.
వెయ్యి.
ఇదిగో.
ఆవిడ నిన్ను ఎలాగ ఇంటికాడ వేసుకోకూడదు కదా, కనీసం నన్ను వెయ్యి.
నలుగురిలో అమ్మాయి
నలుగురిలో ఇది వెయ్యి. ఏ అలా కాదా?
ఇది చాలా.
కాదమ్మా, కాదమ్మా, ఆయన పర్సు పిండుతా, ఆయన పర్సు పిండుతావా నువ్వు?
అలాగే.
పిండడానికి లేదు, పర్సే అక్కడ ఉంది.
దానికి గోవు పాలు గరిటెడైనను చాలు.
చచ్చా, కొంచెం మారుస్తా, కొంచెం కొంచెం మారుస్తా. ఎక్క- అక్కడ ఉన్నది not only purse, even your purse అది కాదా?
purse అదే
Not only purse,
pulse Pulse
Even your pulse. కరెక్టేగా, సత్యమేగా.
నీ మాట చాలా పరుసు.
ఏయ్, ఇది తెలుసా? దీని అర్థం తెలుసా?
ఇది ఇంకో పంచ్.
దీని అర్థం తెలుసా?
పర్సు.
ఆహా.
ఇది తెలియకపోతే వెళ్ళి మహమ్మదీయుల ఎత్తు మహమ్మదీయుల ఉరుసు. తెలుగులో ఈ మాత్రం పరుసు తెలీదా నీకు?
అమ్మ, ఇది చాలా అద్భుతమైన పదం అండి. మ- నా రూమ్లో నేను రాసి పెట్టుకున్నాను ఫ్లెక్సీ, కావ్యశాస్త్ర వినోదేన కాలోగచ్చ ధీమతాం.
ముందు అంటే ముందు నుంచి అంటారు.
అంటే దాని అర్థం ఏంటి?
అది నేను అన్నానయ్యా, నువ్వు లేని పోనాన్ని మాట్లాడతావు.
నేను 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 అనుకుంటాను నేను అనుకుంటాను
అమ్మా కాదమ్మా,
పోనీ వచ్చే సంవత్సరం కన్నా మీతోటి.
కనీసం ఒకటి చెప్పేది వినమ్మా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగవాళ్ళకి సపోర్ట్ ఒక్క బ్రహ్మచారే చేయగలుగుతాడు, ఇంకెవరు చేయలేరు ఈ సృష్టిలో.
ఇంకెవరు చేయలేరు, మా బాధలు వాళ్ళకే తెలుసు.
అసలే అంత బాధ ఏమొచ్చిందని ఉంచేసుకోండి అయితే ఇక్కడ అప్పుడప్పుడు
ఆహా,
ఇప్పుడు కుదరదుగా.
పంపండి.
ఇగో ఇప్పుడు
మీకు అన్యాయం అవుతుంది మరి.
ఇది ఈ- మీరు కాదు కాదు, ఇప్పుడు గరికపాటి వారు ఉపన్యాసం విన్నారు లేదా?
విన్నాం విన్నాం, తెలుస్తుంది.
చేసుకుంటేనే తెలుస్తుంది. మూడు రోజుల్లో వచ్చేస్తుంది బ్రహ్మజ్ఞానం. చెప్పలే?
వచ్చేస్తున్నాయి వెనకాల
అదిగో చూడండి, రుజువు మీరే.
మరి ఇప్పుడు వెళ్ళలేము కదా, తీసుకుని అంటుంటే వెళ్ళలేము ఇప్పుడు.
కనబడుతుంది లైట్. బయట పెడతారా?
అవి వెళ్ళలేక ఉంటున్నాడట మా తప్పక.
పెట్టేస్తారు.
ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
సార్ నాకు ఇటు ఓకే, నేను సైలెంట్ ఉంటా.
అది కాదయ్యా,
ఇది నా దగ్గర వచ్చింది.
ఇంకేం లేదు.
బయటికి గంపుకో.
అంతే,
అబ్బా, వేసేది
గంగిగోలమ్మా. ఇప్పుడు నువ్వు చెప్పు, మేక వెజిటేరియన్, మేక వెజిటేరియన్, నువ్వు
కరెక్ట్.
వేసేస్తాను
వెజిటేరియనేనా?
మేము వెజిటేరియన్.
ఇప్పుడు, వేసేస్తాను, వేసాను,
అయిపోయింది. మేక వెజిటేరియనా? మేక వెజిటేరియనా? నువ్వు వెజిటేరియనే కదా, అయిపోయింది.
అయిపోయి.
అందుకే అక్కడ హలాల్ చేస్తున్నారు అక్కడ.
ఏ వీడియో తీస్తున్నావా?
ఇచ్చి.
నీ